Praise Lord. ఈరోజు మన వాక్య భాగము, గెలవవలసింది నీవు కాదు, గెలవవలసింది దేవుడు. ఎన్నో సందర్భాల్లో మనం మనుషులమైన మనము మన హృదయంలో ఏదైతే మొలుస్తుందో, ఉదాహరణకు కోపం కానివ్వండి, ద్వేషం కానివ్వండి, కొన్నిసార్లు గర్వం కానివ్వండి, కొన్నిసార్లు అహం కానివ్వండి, ఇవి గెలవాలని మనం కోరుకుంటాం. దానికోసం ప్రయాసపడతాం, దానికోసం మాటలు అంటాం, కష్టపడతాం. కొన్నిసార్లు అవతల వ్యక్తి మీద పగ ప్రతీకారాలు తెచ్చుకోవాలని కూడా మనం వెనకాడం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, గెలవలసింది నీ హృదయం కాదు, గెలవవలసింది దేవుని హృదయం అని దేవుని వాక్యం సెలవిస్తారు. ఎందుకు? మనిషిని హృదయంలో ఏదైతే పుడుతుందో అది మనిషిని ఏం చేస్తుందంటే అది అపవిత్రపరుస్తుంది. ఎక్కడుందా మాట చూడండి, మత్తయి సువార్త 15వ అధ్యాయము 11వ వచనం. నోట పడునది మనిషిని అపవిత్రపరచదు, కానీ నోట నుండి వచ్చునదే మనిషిని అపవిత్రపరచునని వారితో చెప్పారు. మరో చోట ఆయన అంటాడు, హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందని చెప్పేసి. అంటే మొట్టమొదటి చెడిపోయేది ఏంటి? హృదయం. ఓకే, హృదయంలో ఉండే తలంపులు. అంటే మన అంతరంగంలో మనం ఏవైతే వేటికైతే మన హృదయంలో మనం వాటికి నివాసం కలగజేస్తామో అవి మనలోన ఉండి మన హృదయాన్ని పాడు చేసి మన నోటికి నుండి మాటల రూపంలో, ద్వేషపు మాటల రూపంలో, కోపపు మాటల రూపంలో, అవునా, అహంకారపు మాటల రూపంలో, గర్వపు మాటల రూపంలో, చెడు పుకార్లు పుట్టించే మాటల రూపంలో, లేని దుర్వార్తలు పుట్టించే మాటల రూపంలో, ఒక వ్యక్తిని కించపరుస్తూ, ఒక వ్యక్తిని అవమానపరిచే విధమైన మాటలతో ఏం చేస్తుంది? మనలను అపవిత్రపరుస్తుంది. హల్లెలూయా. మనం ఏమైపోతాం అంటే మనం అపవిత్రం అయిపోతాం. ఏంటి దీనివల్ల సమస్య? దేవుని ఉద్దేశం గెలవట్లేదు, దేవుని తలంపులు గెలవట్లేదు, కానీ నీ హృదయం గెలుస్తోంది, నీ హృదయంలో నివాసం ఉన్నాయి గెలుస్తున్నాయి. ఏమవుతుంది దీనివల్ల? ఏమవుతుంది అంటే గమనించండి, మీకు కోపం అనే ఒక లక్షణాన్ని నేను ఆధారం చేసుకుని మీకు నేను చెప్తాను. గమనించండి, ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి కోపపడే వ్యక్తి, కోపంతో అరిచే వ్యక్తి, అరిచే అవతల వ్యక్తిని నోరు మూయించే వ్యక్తి గెలిచినట్టు కాదు. దేవుని దృష్టికి ఇది రివర్స్. ఏ వ్యక్తి అయితే అవతల వ్యక్తి అరుస్తున్నా కూడా నిమ్మలంగా ఉండి తనలోన పుట్టే మరుకోపం ఏదైతే ఉందో దాన్ని ఎవరైతే తీసుకెళ్లి దేవునికి అప్పగిస్తారో వాళ్ళు విజేత. ఎందుకు? అపోస్తులైన పౌలు అంటాడు, ఏమంటాడు? ఎందుకు మీరు మీరే పగ తీర్చుకున్నాక దేవుని ఉగ్రతకు చోటు ఇవ్వడి అని. ఎందుకు చెప్పండి? ఏ వ్యక్తి అయితే దేవుని ఉగ్రతకు చోటిస్తాడో ఆ వ్యక్తి గెలిచినట్టు. అన్ని విషయాల్లో అంతే. నీవు ఉదాహరణకి ఎవరో నీ మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడారనుకో, మళ్ళీ వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినట్టుగా తీసినట్టుగా నువ్వు మాట్లాడడంలో నీ గెలుపు లేదు. వాళ్ళు మాట్లాడిన మాటల్ని ప్రభు సన్నిధిలో ఆయన ప్రభువుకు జ్ఞాపకం చేసి, యేసు ప్రభువుకు జ్ఞాపకం చేసి ఆయనకు పగ తీర్చుకునే అవకాశము ఆయనకు అప్పగించడం వల్ల నీ గెలుపు. ఇదిగో ఈ విధంగా ప్రతి సందర్భంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే, గెలవవలసింది నీ హృదయం కాదు. నీ హృదయంలో ద్వేషం ఉంటది, కోపం ఉంటది, అహంభావం ఉంటది, గర్వం ఉంటది, అవునా? హృదయాల్లో దురాశలు ఉంటాయి, అవునా? తర్వాత ఇంకేముంటది? సోమర్తనం ఉంటది, లేకపోతే ఇంకేముంటుంది, దుర్బుద్ధులు ఉంటాయి. కాబట్టి గెలవాల్సింది మన అంతరంగంలో ఏదైతే ఉందో, మన అంతరంగంలో ఉన్నది కాదు గెలవాల్సింది. దేవుని అంతరంగంలో ఏదైతే ఉందో అది గెలవాలి. అది గెలవాలి అని అంటే ఏం కావాలి? ఆయన అంతరంగంలో నీ పట్ల ఏం కలిగి ఏం కోరుకుంటున్నాడు, ఏం ఆశపడుతున్నాడు ఆయన? నీలో యేసుక్రీస్తు ఏం కావాలి? రూపొందించబడాలి. నీలో యేసుక్రీస్తు తన రూపం తీసుకోవాలి. యేసుక్రీస్తు రూపం నీలో ఉండి బయటికి కనబడాలి, మనుషులకు కనబడాలి, నీ మాటల్లో, నీ తలంపుల్లో, నీ ఆలోచనలో, నీ ప్రణాళికలో. సో ఏదైనా కొనాలనిపించింది అనుకోండి, తనలో యేసుక్రీస్తు కలిగి లేని వ్యక్తి ఏం చేస్తాడు? ఏది కావాలంటే అది కొనాలనుకుంటాడు, అప్పులు చేసినా కొనాలనుకుంటాడు. అదే క్రీస్తు తనలో కలిగి ఉన్న వ్యక్తి ఎలా ఆలోచిస్తాడు? ఇది ఒకవేళ నాకు అవసరమైతే నా ప్రభు నాకు తప్పకుండా ఇస్తాడు. పోయి దాన్ని ప్రభు దగ్గర జ్ఞాపకం ఇస్తాడు, ప్రభు నాకు ఇది కావాలి, ఇది కావాలి, నీ చిత్తం అయితే నాకు దయచేయండి, నీకు ఇష్టమైతే నాకు ఇది ఇవ్వండి, ఇది నాకు ఇచ్చినందుకు వందనాలు అడుగుతాడు. అడిగినప్పుడు ఏమవుతుంది? యేసు ప్రభుల వారు ఏం చేస్తారు అని అంటే, అది నీకు దక్కడం ఆయన చిత్తం అయితే, అది నీకు దక్కడంలో నీకు క్షేమం ఉందని ఆయన కనిపిస్తే తప్పకుండా నీకు దాన్ని ఇస్తారు. కానీ అది దక్కడంలో నీకు కీడు, శ్రమ, దుఃఖము, మానని శాపము నీకు గనుక తగులుకుంటాయి, దాన్ని అంటుకుంటాయి అంటే దాన్ని నీకు ఇవ్వడు. ఇదిగో ఇటువంటి తలంపులు, ఇటువంటి ప్రణాళికలు, ఇటువంటి ఉద్దేశాలు నీలో పనిచేయాలన్నది దేవుని కోరిక. ఇది దేవుని అంతరంగం. ఇదిగో ఈ దేవుని అంతరంగం గెలవాలి. ఈ దేవుని అంతరంగాన్ని నువ్వు గెలిపించాలి. నీ జీవితంలో నీలో యేసుక్రీస్తుని కలిగి ఉండి, ఆయన పంపించిన పరిశుద్ధాత్మను నీలో కలిగి ఉండి, ఆయన నీ కోసం రాసి పెట్టిన వాక్యాన్ని, మాటల్ని నీలో నిలిపి ఉంచుకొని, ప్రతి విన్నపాన్ని, ప్రతి విజ్ఞాపనను, అవునా, ఆయనకు సమయానుకూలంగా ఆయనకు అప్పగించే అలవాటు నీలో నువ్వు పెంపొందించుకో. నువ్వేం చేయాలి? దేవుని యొక్క అంతరంగాన్ని, దేవుని యొక్క మనసును, దేవుని యొక్క తలంపులను నువ్వు గెలిపించాలి. అవి గెలిచేలాగా నీ జీవితం, నీ కుటుంబ జీవితం, నీ ఆర్థిక జీవితం, నీ ప్రొఫెషనల్ లైఫ్, అవునా, ఆయన ఉద్దేశాలు, ఆయన తలంపులు, ఆయన ప్రణాళిక గెలిచేలా నువ్వు చూసుకో. దీన్ని ఎలా చేయగలవు? దీన్ని ఓపిక మరియు విశ్వాసాలు నీలో పెంపొందించుకో. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకసారి చూడండి, ఏమంటాడు ఆయన? మనలో నుండి వేటి వేటి బయటికి పంపించాలంటాడు అపొస్తలుడైన పౌలు కదా. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వాటన్నిటిని విసర్జించు. ఒక మనిషి నోటి నుండి చూడండి ఏమేమి వస్తున్నాయా? నోటి నుండి ఇవన్నీ వస్తున్నాయంటే ఆ మనిషి హృదయం చూడండి ఏ విధంగా ఉందో. మరి నీ హృదయం ఇలాగే ఉందా? నీ నోటి నుండి ఇవే వస్తున్నాయా? ఇవే వస్తున్నట్లయితే నీ హృదయం ఇంకా బాగోలేదు. దాన్ని గెలిపించే పని ఆపేయాలి నువ్వు. హల్లెలూయా. దాన్ని గెలిపించే పని ఆపేయాలి నువ్వు. దాన్ని గెలిపించకుండా దాని స్థానంలో పరిశుద్ధాత్మ దేవుడు నీలో కలిగించే 9 ఆత్మీయ ఫలాలను గెలిపించే పనిలో పడాలి నువ్వు. ఏం చేయాలి నువ్వు? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, ఇలా ఆశానిగ్రహము, అవునా, ఇలాగా ఏవైతే 9 ఆత్మీయ ఫలాలు ఉన్నాయో వాటిని గెలిపించే పనిలో పడాలి. వాటిని గెలిపించడం కోసం, అవి నీలో నిలిచి ఉండడం కోసం, నిలిపి ఉంచడం కోసం, అవి నీలో నిండబడి ఉండడం కోసం నువ్వేం చేయాలి? ప్రయాసపడాలి. హల్లెలూయా. ఏం చేయాలి నువ్వు? ప్రయాసపడాలి. ఇదిగో ఈ విధంగా ఇక్కడ నీ ఉద్దేశం నెరవేరుతుందో అన్న భయం కలిగి ఉండి, దేవుని ఉద్దేశం నెరవేర్చాలన్న ఆశ, ఆలోచన కలిగి ఉండి నువ్వు ముందుకు సాగాలన్నది ప్రభు యొక్క చిత్తం. ఇదే ఆయన కోరిక. ఈ విషయంలో ప్రభు నిన్ను దీవించుగాక.